పారదర్శకతతో పనిచేసి ప్రభుత్వ సంపదను కాపాడాలని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు అధికారులకు సూచించారు. ప్రభుత్వానికి సంబంధించిన భూములు, స్థలాలు కబ్జా, అన్యక్రాంతం వంటివి ఏమైనా ఉంటే వాటిని గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు. అధికారులు పారదర్శకతతో పనిచేసి ప్రభుత్వ సంపదను కాపాడాలని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ఆదేశించారు. ప్రభుత్వ భూములను, స్థలాలను గుర్తించాలని, భూముల కబ్జా, అన్యక్రాంతానికి పాల్పడిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని అన్నారు. వాటిని స్వాధీనం చేసుకోవడం లేదంటే తద్వారా సర్కార్కు ఆదాయం సమకూర్చే దిశగా చర్యలు చేపట్టాలని, సర్కార్ ఆస్తులు ప్రజా అవసరాలకు ఉపయోగపడాలి, లేదంటే ప్రభుత్వానికి ఆదాయ వనరులుగా ఉండాలి తప్ప ఆక్రమణలకు గురికాకుండా చూడాలని అధికారులకు సుస్పష్టం చేశారు. తేటగుంటలోని ఎమ్మెల్యే కార్యాలయంలో Yanamala Ramakrishnudu revenue registration, municipal, urban development అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల స్థలాలకు చేసిన భూసేకరణ ఎంత మేరకు ప్రజా అవసరాలకు పంపిణీ జరిగింది, ఇంకా ఎంత మిగులు భూమి ఉంది, మార్కెట్ విలువ తదితర అంశాలపై సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆయన అన్నారు. ఏ ఏ రైతుల నుంచి ఆయా భూములను కొనుగోలు చేశారు, లబ్ధిదారుల ఖచ్చితమైన వివరాలు ఇవ్వాలని, అదేవిధంగా లేఅవుట్లలో సామాజిక అవసరాలకు సంబంధించిన స్థలాలు ఆక్రమణకు గురైనట్లు, కొన్ని చోట్ల స్థలాలు కబ్జాలు జరిగినట్లు యనమల దృష్టికి రావడంతో వీటిపై కూడా నివేదిక అందజేయాలని ఆదేశించారు.
సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ సార్, ఎస్టీపీ ఎన్నిటి అడిగారు సార్. ఒకటి రాసాం సార్, మనం స్వచ్ఛాంధ్ర రాసాం, మనం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ రాసాం సార్. అది ఫస్ట్ ఫేజ్ శాంక్షన్ అయింది సార్, మన తుని రాలేదు సార్, సెకండ్ ఫేజ్. స్టేట్లో ఉంది సార్. అంతకుముందు
ఇంకా ఎవరు అలా తెలుసుకుని చెప్తే నేను మాట్లాడితే ఎంపీ గారు తెలుసుకుని మాట్లాడి నాకు ప్రపోజల్ నాకు ఇవ్వండి.
ఇదిగో సార్.
రాసుకోండి. ఎంత పంపించారు స్వచ్ఛంగా? ఎస్సీ ల్యాండ్ గోదావరి ఎస్సీ ల్యాండ్ అవన్నీ ఆక్రమించేసి వీళ్ళు తీసేసుకున్నారు. తీసుకుని రిజిస్ట్రేషన్.
లో ప్రతిపక్ష నేత రామకృష్ణ సార్ తునిలో ఈరోజు కూడా మరియు తుని మున్సిపాలిటీకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల కోసం సమీక్ష నిర్వహించడం జరిగింది. దానికి నేను హాజరవడం జరిగింది. ప్రాధాన్య క్రమంలో వివిధ వర్కులకు కుడాలో నిధుల లభ్యతను చూసుకొని వివిధ వర్కులకు అనుమతులు మంజూరు చేయమని మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సార్ ఆదేశాల మేరకు మేము తుని మున్సిపల్ సిబ్బంది మరియు కమిషనర్ ఇంజనీరింగ్ సిబ్బందితో కలిపి వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
తుని పురపాలక సంఘంలో మున్సిపల్ పార్కు ఆక్రమించుకున్నారనే విషయం మా నోటీస్కి వచ్చింది. దాని నిమిత్తం మొన్న మా టౌన్ ప్లానింగ్ శాఖ ద్వారా వెరిఫై చేయించాం. వెరిఫై చేసిన తర్వాత దానికి సంబంధించిన వివరాలు, ఆ సర్వే నంబర్లు, ఎన్కంబర్ సర్టిఫికేట్ ఏంటని మన సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ లెటర్ రాసాం. అవి వచ్చిన వెంటనే అసలు అది మున్సిపల్ స్థలం ఎంత ఆక్యుపై చేశాడు, అయ్యా ఎంత విలువ, ఆ సైట్ వాల్యూ, అనా అనాథరైజ్డ్ పర్మిషన్ తీసుకున్న కూడా ఇవన్నీ తీసుకున్న తర్వాత కన్సర్న్ పార్టీకి నోటీస్ ఇచ్చి తదుపరి చట్ట ప్రకారం తదుపరి తీసుకుంటాం.
సార్, కూడా నుంచి ఎంత నిధులు వస్తున్నాయి ఏంటి దాని?
ఇప్పుడు కూడా మన kakinada urban development authority ఏంటంటే మన తుని మున్సిపాలిటీ నుంచి బిల్డింగ్ ప్లాన్లో ఫీజుల కింద సుమారు మూడు కోట్లు వసూలు చేశారు వాళ్ళకి. అంటే ఇదేం లెక్క ఏంటంటే జీ ప్లస్ త్రీ కట్టిన అక్కడికి వెళ్ళాలి ప్లాన్లు అన్నీ కూడా. ఆ విధంగా మూడు కోట్లు మన తుని పురపాలకంలో కట్టిన సంబంధిత ఓనర్ల నుంచి డెవలప్మెంట్ ఫీజు కింద మూడు కోట్లు వసూలు చేశారు. దాని నిమిత్తం మన మన ఆనరబుల్ యనమల రామకృష్ణ మినిస్టర్ గారు మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టిన తర్వాత ఆ మూడు కోట్లు తగ్గ ప్రతిపాదనలు ఇమ్మన్నారు లాస్ట్ టైం మీటింగ్లో. ఇప్పుడు ఆల్రెడీ ఇచ్చాం రెండు కోట్లు పరిమితంగా. ఇప్పుడు రెండు కోట్లు శాంక్షన్ చేస్తున్నారు వాళ్ళు. ఒకటి డెవలప్మెంట్ ఆఫ్ బరియల్ గ్రౌండ్, మిగతా ఏమో మన రామకృష్ణ కాలనీలో సీసీ రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ చేయనందుకు ఈవేళ మేము మన కౌడ వైస్ చైర్మన్ గారికి ప్రపోజల్స్ పంపిస్తే అక్కడి నుంచి వచ్చిన అడ్మినిస్ట్రేషన్ వచ్చిన తర్వాత టెండర్స్ పెట్టడం అన్ని కూడా వీలైనంత త్వరగా అన్ని పనులు చేయడం వల్ల అక్కడ, ఎందుకంటే రామకృష్ణ కాలనీ స్లమ్ ఏరియా, అక్కడ చేయడం వల్ల పబ్లిక్ అంతా ఉపయోగపడుతుంది.